జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. చిన్న కథ, మంచి సందేశం. మనిషికి విశ్వాసం అది చాలా పనిచేస్తుంది. ఏదే ఒక శ్రద్ధ, దేవుని మీద శ్రద్ధ, శరీరం మీద శ్రద్ధ, మా ఆరోగ్యం మీద శ్రద్ధ, ఇంకొకరి మీద విశ్వాసం. ఈ విశ్వాసం పెట్టే దాంట్లో మాకు చాలా లాభం ఉంది, అవుతుంది, మంచిగా అవుతుంది, బాధపడొద్దు, మా ఆరోగ్యం మంచిగా అవుతుంది, జ్వరం తగ్గుతుంది, ఏమైతే లేదు అనే ఒక విశ్వాసం పెట్టుకుంటే అది ఆ విశ్వాసం పనిచేస్తుందంట. వైటల్ ఫోర్స్ అంటారు దాన్ని, మనిషికి అది ఇది చేసేస్తుంది. అమెరికాలో ఒకరోజు ఒక జరిగిన ఘటన, ఒక వ్యాపారస్తుడు మొత్తం లాస్ అయిపోయిండు, ఇంకేం ఒక నయా పైస లేదు ఆయన దగ్గర. ఏం చేయాలి? ఆత్మహత్య చేసుకోవాలి, ఇంకేం మార్గమే లేదు. చాలామందికి అప్పులు ఇవ్వాలి, వ్యాపారం నడవటం లేదు, మొత్తం లాస్ అయిపోయినా అని పోతుంటాడు. ఒక దగ్గర గార్డెన్లో కూర్చుంటాడు. కొద్దిసేపు తర్వాత ఎక్కడైనా పోయి ఆత్మహత్య చేసుకోవాలని ప్లాన్. పక్కలో ఒక ముసలాయన కూర్చున్నాడు. ఇవన్నీ బాధలు ఆయన ముందర చెప్తాడు, నాకు వ్యాపారంలో లాస్ అయిపోయింది, ఆత్మహత్య చేసుకోవాలనుకున్నా, ఇంకేమీ లేదు నాకు మార్గం అంటే ఆ ముసలాయన తన జేబు నుంచి తీసి ఒక ఐదు లక్షల రూపాయలు చెక్ ఇస్తాడు. ఇక బాబు ఈ చెక్ తీసుకో, మళ్ళీ వ్యాపారం చెయ్యి, మంచిగా అవుతుంది, భయపడొద్దు, ఏమైతే లేదు, తీసుకుని పో అంటాడు. చాలా ఆనందమవుతుంది, ఐదు లక్షల రూపాయలు చెక్కు, నేను మొత్తం ఇప్పుడు ఎవరో ఒక రూపాయి పుట్టడం లేదు అప్పు, ఆ పరిస్థితిలో పెద్ద మనిషి ఇచ్చిండు. నమస్కారం చేస్తాడు, మహానుభావ నీవు ఐదు లక్షలు ఇచ్చినావు, వడ్డీతో సహా ఇదే డేట్కి నీకు తెచ్చి ముట్టిస్తా. సరే అంటాడు ఆయన. ఏదో మాట్లాడతలేడు, తక్కువ మాట్లాడుతున్నాడు, ఎందుకో పెద్ద మనిషి అని ఊరికైతాడు, వచ్చేస్తాడు. ఇంట్లో చెక్ పెట్టుకుంటాడు. మరుసటి రోజు వ్యాపారం ప్రారంభం చేస్తాడు. చెక్కు డ్రా చేసుకుందామంటే వద్దొద్దు, కొద్దిగా దొరికింది కాదు అప్పు, మెల్లగా చాలు చేద్దాం, అవసరమైతే ఉంది ఐదు లక్షలు, ఎవరికైనా ఇవ్వచ్చు అని అందరితో సామాన్లు తెస్తాడు, అమ్ముతాడు, తీసుకుంటాడు. పైసలు కావాలా, నా దగ్గర చెక్ ఉంది, ఇప్పుడే డ్రా చేసి ఇస్తాను. లేదు లేదు రేపు ఎల్లుండి పర్వాలేదు అంటారు. అట్లే వ్యాపారం నడిచి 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 మంచిగా వ్యాపారం అయిపోతుంది, పెద్దగా అయిపోతాడు, పైసలు వచ్చేస్తాయి, మళ్ళీ జీవితంలో ఉత్సాహం వచ్చేస్తుంది, చాలా సంతోషం. ఆ చెక్ అట్లే ఉంది, ఎవరికి చూసినా చెక్ ఉంది, కావాల్సింటే ఇస్తా అంటాడు, వద్దు వద్దు అంటారు అందరు. చెక్ ఉంది అనే ధైర్యం, అదే ఒక ఐదు లక్షల రూపాయలు చెక్ ఉంది నా దగ్గర, ఆ ధైర్యం నుంచే నడిచి నడిచి వ్యాపారం మంచిగా అవుతుంది. ఆ రోజు వస్తుంది, అరే ఈ రోజు ఆయనకి చెక్కు వడ్డీతో సహా ముట్టియాలి, చెక్ అయితే డ్రా చేయలేదు, ఆ చెక్ తీసుకుంటాడు, వడ్డీకి ఇంత పైసలు తీసుకుంటాడు, పోతాడు. అక్కడ పూస్తే గార్డెన్లో ఆయన దొరకడు, అక్కడ దూరం ఎక్కడో కూర్చుని ఉంటాడు. ఓహో ఇక్కడ ఉన్నాడని పోయి, మహానుభావ ఆ రోజు నన్ను పారు చేసినావు, నేను ఆత్మహత్య చేసుకోవాలనే పరిస్థితిలో ఐదు లక్షల రూపాయలు ఇచ్చినావు నువ్వు, ఎవరు ఒక రూపాయి పైసలు నాకు అప్పు పుట్టట్లేదు ఆ రోజుల్లో, నీవు నాకు ఇంత సహాయం చేశావు, ఇక ఇది వడ్డీతో సహా ఇది ముట్టిస్తున్నా, ఇది తీసుకో. ఆయన ఊరికే మౌనంగా కూర్చుని ఉంటాడు, ఏం మాట్లాడతలేడు ఈ పెద్ద మనిషి, ఎంత పెద్ద గుణం ఉంది అని ఆయన అనుకుంటాడు. అయితే ఇద్దరు ఎవరు వచ్చి ఆయన పట్టుకుంటారు ఇట్లా. ఆయన అంటాడు, ఎందుకు ఆ పెద్ద మనిషిని ఎందుకు పట్టుకుంటున్నారు అంటే, లేదు సార్ వీడు పిచ్చోడు, మెంటలు, ఇంట ఎప్పటికి ఉంటాడు, ఎప్పుడెప్పుడు తప్పించుకుని వస్తాడు, మందికి ఏదేదో మాటలు చెప్తాడు, ఎవరెవరికో చెక్కులు ఇస్తాడు, ఏదేదో తిక్క తిక్క చేస్తుంటాడు.
ఈయనకు ఆశ్చర్యం, నాకు కూడా చెక్ ఇచ్చిండు ఐదు లక్షల రూపాయలు అంటాడు. ఒక నయా పైసలు లేదా ఆయన అకౌంట్లో ఎక్కడ పైసలు ఉండవు, ఊక మందికి ఇట్లా బోగస్ చెక్లు ఇస్తాడు, ఏదేదో చేస్తుంటాడు, ఆయన మెంటల్ పరిస్థితి బాగలేదు. ఈయనకు ఆశ్చర్యం, ఆయనకి మెంటల్ పరిస్థితి బాగలేదు, చెక్కులో పైసలు లేవు బ్యాంకులో, సరే అయితే నాకు ఆ విశ్వాసం ఇంత పనిచేసింది. నేను ఆత్మహత్య చేసుకోవాలనే వ్యక్తిని ఈరోజు ఆయన బోగస్ చెక్కు, ఒక నయా పైసలు చెక్కులు పైసలు లేవు, ఆ దాని నుంచి నేను మళ్ళీ జీవితంలో చేసిన, మళ్ళీ సంపాదించుకున్నా, మళ్ళీ బాగైనా. చూడండి, ఆ మనిషికి విశ్వాసం అంత పని చేసేస్తుంది. ఈ హోమియోపతి మందు కూడా మీరు తీసుకుంటారు. సామాన్యంగా హోమియోపతి అన్ని వైట్ ట్యాబ్లెట్స్ ఉంటాయి. డాక్టర్ హెనిమన్ జర్మన్ ఆయన ఆయన కనుగొన్నాడు ఇది హోమియో సిస్టమ్ని. అన్ని వైటే ఉంటాయి. ఎట్లా పనిచేస్తుంది? క్యాన్సర్ కదే, దగ్గు కదే, జ్వరం కదే, అన్నీ వైట్ ట్యాబ్లెట్స్. అంటే ఆయన హెనిమన్ చెప్తాడు, మనిషిలో ఒక వైటల్ ఫోర్స్ ఉంటుంది, ఆ వైటల్ ఫోర్స్ మీద ఇది పనిచేస్తుంది, నాకు బాగా అవుతుంది, నాకు ఏమైతలేదు, నాకు దగ్గు బాగా అయిపోతుంది, తెల్లగడ్డకి జ్వరం తగ్గిపోతుంది, నాకు క్యాన్సర్ తగ్గిపోతుంది అని పనిచేస్తే నీ బాడీనే దాని మిషనరీ దాన్ని సిస్టమేటిక్గా చేసి ఆరోగ్యం బాగుతుందట. ఈరోజు చాలామంది హోమియోపతి మందుల నుంచి బాగా అవుతున్నారు, ఎన్నో మంది తీసుకుంటున్నారు. అది వైటల్ ఫోర్స్ పనిచేస్తుంది మనిషి మీద, ఆ విశ్వాసం పనిచేస్తుంది. భగవంతుడు ఉన్నాడు అని విశ్వాసం, విశ్వాసమే అంతేగాని దానికి ఎట్లా భగవంతుడిని ఎవరైనా చూసినరా? భగవంతుడున్నాడు అని విశ్వాసమే ఈ రోజుకి అందరు బతుకుతున్నారు. భగవంతుని ఎవ్వరు చూడలేదు. అందరూ చెప్తారు భగవంతుడు ఉన్నాడు, కృష్ణుడు, రాముడు, ఆయన ఉన్నాడు, ఈయనుడు, ఆంజనేయుడు. ఆ విశ్వాసం మనిషి మీద పనిచేసేస్తుంది. మా తల్లి చెప్పింది ఈయన మీ తండ్రి, విశ్వాసం అంతే. ఏం డిఎన్ఏ టెస్ట్ చేస్తామా ఆయన తండ్రి అనేది? ప్రతి ఒక్కరు నా అమ్మ నాకు అనుమానం నా మా నాయనది డిఎన్ఏ చేస్తామంటామా? లేదు. తల్లి మాట మీద విశ్వాసం, అమ్మ చెప్పింది నాయన ఆయన పరిచయం చేసింది ఆయననే నాయన. అది విశ్వాసం ఉండాలి. ప్రపంచంలో ప్రతి ఒక్క మనిషి విశ్వాసం మీద పనిచేయాలి. ఒక ఆయన విపరీతంగా దగ్గుతుంటాడు సినిమాలో, పక్కన కూర్చున్నాడు, ఈయనకి సినిమా వినపెట్టడం లేదు, దగ్గుతున్నాడే కంటిన్యూస్ దగ్గుతున్నాడు. అయ్యా కొద్దిగా దగ్గొద్దంటే ఏం చేద్దాం సార్, విపరీతం దగ్గు వస్తుండదు నాకు, కావాలని దగ్గుతానా అని అంటాడు. ఏం చేయాలన్నప్ప వీనికని ఒక ట్యాబ్లెట్ ఇస్తాడు. ఇక ఈ ట్యాబ్లెట్ తీసుకో, నోట్లో పెట్టుకో, జిప్పుకుంటూ ఉండు, మింగొద్దు, దగ్గు ఒక నిమిషంలో తగ్గిపోతుంది, ఒకటే ఒక నిమిషం చూడు, ఈ ట్యాబ్లెట్ నోట్లో పెట్టుకుని దగ్గు తగ్గిపోతుంది అంటాడు. సరే సార్ అట్లయితే అండి అంటాడు, వేసుకుంటాడు, చీపుకుంటూ ఉండు, మింగొద్దు అంటాడు. సరే అని పెట్టుకుంటాడు, దగ్గు తగ్గిపోతుంది ఒకటే నిమిషంలో. ఈయన సినిమా అంతా చూస్తాడు ఆనందంగా, మంచిగా అయింది అంటాడు. సినిమా ముగుస్తుంది, అప్పుడు లేస్తారు, ఆయన చేయి పట్టుకుంటాడు, సార్ ఆ ట్యాబ్లెట్ పేరు చెప్పండి సార్, ఒక్క నిమిషంలో దగ్గు తగ్గిపోయింది, ఎంత దగ్గుతుంటే ఉదయం నుంచి ఈయన దగ్గి దగ్గి ఎంత ఇది అయిపోయిండే, మీరు ఇచ్చిన ట్యాబ్లెట్ వేసుకుంటే ఒక్క నిమిషంలో దగ్గు తగ్గింది, ఆ ట్యాబ్లెట్ పేరు చెప్పండి సార్ అంటే, యా ట్యాబ్లెట్ అయా, నా దగ్గరే ట్యాబ్లెట్ ఉంటుంది, నా షర్ట్ బటన్ తీసి ఇచ్చిన చూడదా అని అంటే తీసి చూస్తే షర్ట్ బటన్ ఉంది. ఆయనకి తగ్గుతుంది అనే ఒక భావన నెత్తిలో చం నింపిండు, నీకు ఒక్క నిమిషంలో దగ్గు తగ్గిపోతుంది అన్నాడు, అది తగ్గిపోయింది. అంటే ఆ విశ్వాసము శరీరం మీద అంత పనిచేసింది.
కాబట్టి మేము భగవంతుని మీద విశ్వాసం పెట్టాలి. సమాజంలో మన మిత్రులు, ఆత్మీయులు, వాళ్ళ మీద విశ్వాసం పెట్టాలి. దేవుడు మంచిగా చేస్తాడు మాకనే విశ్వాసం పెట్టాలి. అంధకారము విపరీతంగా చీకటి ఉంటే సూర్యోదయం దగ్గరకు వచ్చిందని అర్థమంట. జీవితంలో కూడా కష్టాలు, సమస్యలు, ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అధైర్యం కావద్దు, ఆత్మహత్య చేసుకోవద్దు, పిరికివాని దాకా గడ్డ మిడిచి హిమాలయంకు పోవద్దు, సంఘర్షం చెయ్యి. కష్టాలు, దుఃఖాలు వచ్చినప్పుడు తొందరలో మంచి రోజులు కూడా వస్తాయి. ఇది కూడా శాశ్వతం కాదు. ఆయన చార్లీ చాప్లిన్ చెప్తాడు, జీవితంలో ఏది శాశ్వతం కాదు, మంచి శాశ్వతం కాదు, చెడు శాశ్వతం కాదు, దుఃఖం శాశ్వతం కాదు, సుఖం శాశ్వతం కాదు, ఏది శాశ్వతం కాదయా, చేంజ్ అవుతూ ఉంటుందని చార్లీ చాప్లిన్ చెప్పినట్లు మేము కూడా ఈ దాన్ని భయపడొద్దు, ధైర్యంగా ఉండండి, విశ్వాసం పెంచుకోండి. భారత్ మాతకి జై. అందరికీ నమస్కారం.